Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది kosgi cattle market. Kosgi సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ని ఎంచుకోండి. ఎద్దులకు అలంకరణ వస్తువులు అలాగే వ్యూస్ మొత్తం వ్యూస్ చూపిస్తున్నాను. ఏదైనా ఏం రేట్ చెప్పారు?
1.15 చెప్పిన.
1,15,000, 1,15,000. ఎవరు మనది?
జమలాపురం.
జమలాపురం. మండలేది?
కోయిల్కొండ.
కోయిల్కొండ. మీ పేరు?
ఆనంద్.
ఆనంద్. ఫోన్ నెంబర్ చెప్పండి.
99 89 49 35 86.
99 89 49 35 86. Last final rate ఇచ్చేది?
లాస్ట్ ఫైనల్ ఒకటి.
1 లక్షకైతే ఇస్తారు. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
90 కడుతున్నారు.
90 అడుగుతారు. పని గ్యారంటా?
గ్యారెంటీ.
ఓకే. పని గ్యారంటీ ఎద్దులు మన మిత్రునివే. అన్న ఏం రేట్ చెప్పారు జతకి?
58 చెప్పిన.
58,000, 58,000. ఆ జతకి ఏం రేట్ చెప్పారు?
82 చెప్పిన.
అన్నా?
82.
82. ఎవరు మనది?
కొమ్మూరు.
కొమ్మూరు. మీ పేరు?
రాజు.
రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
30 189 0965.
630 189 0965. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పందేలే 50 పందేలు.
ఇంకా పల్లెలే అవి. ఓకే. పెద్ద ఏం రేట్ చెప్పినావు జతకి?
76 చెప్పినాపా.
ఎంత?
76.
76. ఎవరు మనది?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి. తక్కువ రేటు చెప్పారు మరి?
ఇక అమ్ముకోనని చెప్పిన, పొడుగా చెప్తే ఇక లాభం ఏముంటుంది?
ఎక్కువ చెప్తే. ఆహా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇప్పుడు కళలు సరిగా అవుతున్నాయి.
కడాలు సరిగా అవుతున్నాయి. బండి గ్యారంటీ?
గ్యారంటీ.
పని ఎవరికి వెళ్ళి తెచ్చినవి?
గ్యారంటీ. నిన్నే బోరు పక్కలు తీసుకున్నా.
ఊరు పక్కలు తీసుకున్నారు. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
91 00 689
91 00 689
449.
449. ఓకే.
ఏం రేట్ చెప్పారు జతకి?
ఒక జతకు 1,10,000.
అవతల జతకు?
1,10,000. ఇత్తల జతనన్నా కానీ అతల జతనన్నా జతకు 1,10,000.
ఇదొక ఏదన్నా కానీ 1,10,000 జతకి. ఒకదానికి?
ఒకదానికి 62.
62. ఎవరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
955.
955.
381.
381.
5803.
5803. అప్డేట్ చేయాలిగా. అన్న, ఎవరు మన? అన్న, ఏం రేట్ చెప్పారు జతకి? 95,000, 95,000. ఎవరు మనది?
తిమ్మారెడ్డిపల్లి.
తిమ్మారెడ్డిపల్లి. మీ పేరు?
తిరుమల.
తిరుమలయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
81799.
81799.
65570.
65570. Last final rate అన్న ఇచ్చేది?
82కి అడుగుతున్నారు, 88 అని నేను అంటే.
82 అడుగుతున్నారు, 88 అని మీరు అన్నారు.
గడెం బండి అన్ని గ్యారెంటీ.
పని మొత్తం గ్యారంటీ. ఎన్ని పళ్ళు? ఇది ఒక్కదానికి ఏం రేట్ చెప్పారు? ఇది ఒక్కటి 55,000 చెప్పారు.
ఒకటి 55.
ఓకే.
బండి కూడా పోయింది.
ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది?
నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళు. ఏదైనా ఏం రేట్ చెప్పారు జతకి?
చెప్పు చెప్పు.
లక్ష. ఎవరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి. మీ పేరు? మూలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ రేపు. ఎవరన్నా?
మనపురనా?
మన్నాపూర్. మండలేది? మద్దూరు మండలం, నారాయణపేట డిస్ట్రిక్ట్, కొత్తపల్లి. మీ పేరు? గణేష్. ఏం రేట్ చెప్పారు జతకి?
72.
72,000, 72,000. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
76.
76.
74.
74.
87.
87.
03.
03.
96.
96. పల్లేసినా?
ఇది నాలుగు వందలు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 2 పళ్ళు. ఓకే. లాస్ట్ ఫైనల్ రేట్ అన్న ఇచ్చేది?
ఫైనల్ రేట్ 2 లక్షల 70.
2 దాకా 70 అయితే ఇస్తారు. ఓకే. ఆవే వరదా? ఏం రేట్ చెప్పు? ఆవుకి ఏం రేట్ చెప్పు? 28,000. పాలు ఇస్తుందా? ఎన్ని లీటర్ ఇస్తుంది? లీటర్ ఇస్తుంది పక్కా. ఏం రేట్ చెప్పారు అన్న ఆవుకి?
40.
ఎంత?
40.
40,000. ఎవరు మనది? హస్నాబాద్. మీ పేరు? వెంకటయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
93.
93 47
47. 42.
42 28 56.
28. 56.
పూటకి ఎన్ని లీటర్ ఇస్తుందా?
రెండు ఇస్తుంది.
రెండు పక్కా,
రెండున్నర అంటే లేక రెండు, అది అర్ధ లీటర్ రెండు ఇస్తుంది చూడు.
రెండు గ్యారంటీ.
రెండు గ్యారంటీ.
ఇవేం రేట్ చెప్పారు?
85. 85.
85,000. ఇవిట ఆవు గారి, ఆవు అన్నగారివే. ఎవరైనా కావాల్సిన వారు అన్నకి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చిన్న సైజులో ఉన్నాయి, మంచిగా సైజు. బండి పోతాయా? పని మొత్తం గ్యారంటీ, పని మొత్తం గ్యారంటీ.
పని పని గ్యారంటీ. ఏం చేస్తావు ఇప్పుడు ప్రతి వారం?
అన్న ఏం రేట్ చెప్పారు జతకి?
68 చెప్పిన.
68,000. ఎవరు మనది? కొత్తపల్లి. మీ పేరు? బసప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి
93 93
అన్న. 93
47 16
47 16
46
46 02.
02.
అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నా.
ఎంతకి?
62.
62 అడుగుతారు. మీరు ఇచ్చేది?
4 5 ఇస్తాను.
64 అయితే ఇస్తారు. Okay, right.
అన్న ఏం రేట్ చెప్పారు జతకి?
ఇవేనా? ఇవి 68 చెప్పిన.
68,000. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఫోన్ నెంబర్ చెప్పండి.
9392 72 3335.
9392 72 3335. అడుగుతున్నారా ఎవరైనా?
ఇంకా అడుగుతుండ్రు.
ఎంతనా?
61కి అడిగినారు, నేను లాస్ట్ 64 అయితే ఇస్తాను.
61 అడిగిన 64 అయితే ఇస్తారు. ఓకే. పని అవుతున్నాయి?
పని నేర్పుకోవాలి.
పని నేర్పుకోవాలి, ఇంకా పని పోతుంది.
లే నేర్పుకోవాలి.
Okay right. అన్న ఏం రేట్ చెప్పారు జతకి?
75 చెప్తే.
అన్న 75,000, 75,000.
75.
మీ పేరు?
నా పేరు ఆడదు.
ఆనంద్. ఫోన్ నెంబర్ చెప్పండి.
93 81 22 0040.
93 81 22 0040. అడుగుతున్నారా ఎవరన్నా?
ఏం అడుగుతున్నారు గట్లే. 62 అంటున్నారు.
మీరు ఇచ్చేది?
మేము ఇచ్చారు 68 అయితే ఇస్తాం.
68,000 అయితే ఇస్తారు. రైట్. అన్న ఏం రేట్ చెప్పిన జతకి?
60,000 చెప్పిన.
60,000, 60,000. ఎవరు మనది?
రంగారెడ్డిపల్లె.
రంగారెడ్డిపల్లి. మీ పేరు?
బుచ్చిరెడ్డి.
బుచ్చిరెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
9908 7489
9908 7489 అన్న 72.
72.
అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు 50,000.
50 అడుగుతారు. మీరు ఇచ్చేది?
56.
56,000 అయితే ఇస్తారు. అన్న ఏం రేట్ చెప్పారు జతకి?
70 చెప్పిన.
70,000, 70,000. మీ పేరు?
మల్లప్ప.
మల్లప్ప. ఎవరు మనది?
దుప్పటి.
దుప్పటిగట్టు. ఫోన్ నెంబర్ చెప్పండి.
77 93 99 71 60.
77 93 99 71 60. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకి?
66 అడుగుతున్నారు.
66 అడుగుతారు. మీరు ఇచ్చేది?
ఎట్లా ఇస్తాం 67కు అట్లా.
ఓకే. పెద్ద ఏం రేట్ చెప్పిన జతకి?
చెప్పిన 68 కానీ నాకు నెంబర్ చెప్పండి రాదు.
ఓకే ఓకే. 68 చెప్పిరా? ఎవరు మన? భక్తి మల్లా. Okay right.
అదే నెంబర్ చెప్తే లాభం లేదు మరి.
120.
పెద్ద ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు జతకి?
65 చెప్పినాయా?
65,000, 65,000. ఎవరు మనది?
గున్మల్.
గుండమాల. మీ పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదా? Okay right.
ఎవరన్నా మన కోయిల్కొండ. ఏం రేటు ఈ రెండు జత అన్న కోడేలు? ఆ? ఏం రేటు చెప్పారు? 82, 82,000. ఆవుకేం రేటు చెప్పారు? 38. మీ పేరు? శివ. ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number 781 582 539.
నీవు అడుగు, అడిగితే తెలిసిపోతుంది.
నేను 20,000 ఇస్తా.
మంచిగా అడిగినావు, ఒప్పుకున్నా నిన్ను పిలా అని.
మరి నువ్వు అడగండి నువ్వు.
ఈయనకన్నా ముందే 45 అడిగిరి, ఆడు చూడని పెట్టినందుకు జర్ర.
ఇది లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది కోడలు లాస్ట్ ఎంతకైతే ఇస్తారు?
చెప్పు మరి.
పెద్దయినా లాస్ట్ ఎంత రేట్ అయితే ఇస్తారు కోడలు?
82.
82. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
ఏం రెండు ఇట్లా రెండు అట్లా.
Okay okay.
ఏమైందా? ముసలిగా అయిందా? పళ్ళు పోయినాయి రెండు.
మాట వరుసకు అంటారు కానీ ఏం రేట్ చెప్పినా ఆవుకి?
ఆవుకు లేక 55 చెప్పినాను.
ఆవుకు లేక 55,000, 55,000. ఎవరు మనది?
దాదాపు.
దాదాపూర్. మీ పేరు?
వెంకట.
వెంకటయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
93 90 71 8 56 14.
93 90 71 56 14. ఎన్ని లీటర్ ఇస్తుంది పూటకు?
పూటకు రెండు ఇస్తుందన్న.
పూటకు రెండు గ్యారంటీ. పెద్ద ఏం రేట్ చెప్పారు ఆవుకి?
48.
48. ఎవరు మనది?
మాదారం.
మాదారం. మీ పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
ఎన్ని లీటర్ ఇస్తుంది పూటకి?
పూటకు 4 ఇస్తుంది.
పూటకు 4 లీటర్లు.
నువ్వు నిడుస్తావా రాజు? ఒకటి వస్తుంది చూడలేం తాగదు.
తిప్పు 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 దాన్ని తిప్పు.
బుజ్జలతో ఇట్లా.
ఎవరు? పెద్దలు ఎవరు? కల్లేర్ల. ఏం రేట్ ఇప్పుడు? 85. 85, 85,000. మీ పేరు?
అంజలప్ప.
అంజలప్ప.
మాది కాదు, ఎట్లనే
ఓ బుల్లెట్ డ్రైవర్. ఎక్కడైనా అన్న, ఎక్కడైనా?
ఏం చెప్పినా పెద్దకు?
ఏం రేటు చెప్పినా జతకి?
76 చెప్పు.
76,000. ఎవరు మన?
రమణపురం.
దమ్మగాన్పూర్. మీ పేరు?
అంజీ.
ఫోన్ నంబర్ చెప్పండి.
93
9391709875. పని గ్యారంటా?
గ్యారంటీ. బండి కూడా పోయినాయి.
బండిగానే పోయినాయి.
బండి కూడా పోయినాయి.
Okay okay. పని ఇట్లేనా అన్న? పని ఇట్లేనా, తిప్పి కట్టాలనా? ఓకే.